కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు, రైతులు, కార్మిక హక్కుల్ని హరిస్తూ కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాల్ని 4 కోడ్లుగా మార్చింది. దీనివల్ల పని భారం పెరగడంతో పాటు అనేక హక్కులు కోల్పోతున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం 8 గంటల పని 10 నుంచి 12 గంటలకు పెంచడాన్ని వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి 12వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మెకి మద్దతుగా విశాఖపట్నంలో చిల్లర వర్తకులు, ఆటో డ్రైవర్లు, అసంఘటిత రంగ కార్మికులు ఒక పూట బంద్ పాటించి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలని చెప్పి ఏఐటియుసి తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. విశాఖ నగరంలో చిల్లర వర్తకులకి షాపులు నిర్మించేవారని, చిల్లర వర్తకులందరికీ హామీ లేని బ్యాంకు రుణాలు మంజూరు చేయాలని చెప్పి, చిల్లర వర్తకులకి ప్రభుత్వం ఫోటో గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవి లేకపోవడం వల్ల మున్సిపల్ అధికారులు, పోలీసులు పెట్టి కేసులు పెట్టి చిల్లర వర్తకుల్ని ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ ఇబ్బందుల నుంచి విముక్తి చెందడానికి ఫోటో గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో దశల వారి ఆందోళన చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. చిల్లర వర్తకులకి
జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. వర్ధిల్లాలి తోపుడు బల్లల ఐక్యత, వర్ధిల్లాలి చిల్లర వద్దుల ఐక్యత, వర్ధిల్లాలి చిల్లర వద్దుల ఐక్యత, వర్ధిల్లాలి చిల్లర వద్దుల ఐక్యత. జిందాబాద్ ఏఐటియుసి.